నమస్తే. ఈ క్లాస్లో మనము హైలైట్ ఇన్కరెక్ట్ వర్డ్స్ అనే టాస్క్ గురించి చాలా క్లియర్గా నేర్చుకుందామండి. ఈ టాస్క్ వచ్చేసి ఇలా కనిపిస్తుంది మీకు ఎగ్జామ్లో, చూడండి.
హైలైట్ ఇన్కరెక్ట్ వర్డ్స్ అండి. ఇది ఒక గమ్మత్తైన టాస్క్. దీనిలో మీకు చూస్తే ఎలిమెంట్స్ పైన మీకు ఇన్స్ట్రక్షన్ వస్తుంది. ఇన్స్ట్రక్షన్ని మీరు చదివే పని లేదు ఎగ్జామ్లో. సో బట్ మీరేం చేయాలంటే, ఇది ఆడియో కదా,
Get ready, you need to practice your reaction shot.
Audio box volume
Know that look you'll get when your boss peels off his face to reveal.
లో రైట్, ఇట్లా మనం వాల్యూమ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
So look in the mirror.
ఈ టాస్క్ ఏంటంటే మనకి ఈ ఆడియో తాలూకు ట్రాన్స్క్రిప్ట్ అండి. అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఆడియో టెక్స్ట్ వర్షన్ మీ ముందర ఉంది. ఇదంతా ఈ ఆడియోలో ఏం మాట్లాడుతుంది కూడా అదే.
All make a similar face. Darwin thought there
కానీ కొన్ని వర్డ్స్ డిఫరెంట్గా ఉన్నాయి, కొన్ని వర్డ్స్ రాంగ్గా టైప్ చేయబడ్డాయి దీని లోపల. సో ఆ రాంగ్గా టైప్ చేయబడ్డ వర్డ్స్ని మీరు క్లిక్ చేస్తారనమాట. సో మీరు ఏదైనా ఒక వర్డ్ని క్లిక్ చేస్తే ఏంటంటే అది హైలైట్ అవుతుంది. మీరు దేన్ని క్లిక్ చేయాలంటే పర్టికులర్గా ఏదైతే రాంగ్గా హైలైట్ చేయబడ్డ, రాంగ్గా రాయబడ్డ వర్డ్స్ని మాత్రమే మీరు హైలైట్ చేయాలన్నమాట. సో ఇట్లా this is how the task works అండి. మీరు ఎప్పుడైతే ఆన్సర్ కంప్లీట్ చేస్తారో ఆడియో కంప్లీట్ అవుతే మీ ఆన్సర్ కూడా కంప్లీట్ అవుతుంది. ఒకసారి వెరిఫై చేసుకోండి మీ ఆన్సర్స్ అన్ని కరెక్టా కాదా అని, అప్పుడు నెక్స్ట్ క్లిక్ చేయండి. అంత దీని ఫంక్షనాలిటీ ఇంకోటి చెప్తానండి. ఏదైనా ఒక వర్డ్ని ఒకసారి క్లిక్ చేస్తే హైలైట్ అవుద్ది, ఇంకోసారి క్లిక్ చేస్తే డీ హైలైట్ అవుద్ది. ఒకసారికి హైలైటింగ్, ఇంకోసారికి డీ హైలైటింగ్. బట్ ఈ డీ హైలైటింగ్ ఏదైనా ఒక దాన్ని మనము హైలైట్ తీసేయాలన్నప్పుడు ఆడియో చివరి వరకు, అంటే ఆడియో అయిపోయేదాకా వెయిట్ చేసి మాత్రమే మనం ఏమైనా మోడిఫికేషన్ చేయాలి, ఆన్సర్లో మధ్యలో చేయకూడదు.
So 3 secrets of highlight incorrect words. ఏంటి సీక్రెట్స్ చూద్దాం. ఫస్ట్ది ఏంటంటే ఈ టాస్క్ ఏదైతే ఉందో హైలైట్ ఇన్కరెక్ట్ వర్డ్స్, ఇది మీకు లిసనింగ్లో స్కోర్ ఇస్తుంది, రీడింగ్లో కూడా దాంతోపాటు స్కోర్ ఇస్తుంది. సో ఎవరైతే లిసనింగ్లో నాకు మంచి స్కోర్ రావాలి, రీడింగ్లో మంచి స్కోర్ రావాలనుకునే వాళ్ళు ఈ టాస్క్ని సీరియస్గా తీసుకోవాలి. దీన్ని డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది. రెండోది ఏంటంటే మనము ఈ టాస్క్లో మీరు చూపించాను కదా ఓవర్వ్యూలో, మీరు కేవలం ఇన్కరెక్ట్ వర్డ్స్ మాత్రమే క్లిక్ చేయాలి, రాంగ్గా ఎంటర్ చేసిన వర్డ్స్ మాత్రమే క్లిక్ చేయాలి. కరెక్ట్ వర్డ్స్ని క్లిక్ చేసినట్లయితే నెగిటివ్ మార్కింగ్ ఉందండి. So when you click correct word -1 వస్తుంది, ఇన్కరెక్ట్ వర్డ్ క్లిక్ చేస్తేనేమో +1 వస్తుంది స్కోర్ మనకి, గుర్తుపెట్టుకోండి. సో ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనము ఇన్కరెక్ట్ వర్డ్స్ని మాత్రమే క్లిక్ చేయాలి, కరెక్ట్ వర్డ్స్ని క్లిక్ చేయకూడదు.
మూడోది, ఈ టాస్క్ని అర్థం చేసుకోవడానికి ఎవరైనా ఒక సెన్సిబుల్ పర్సన్కి ఒక 5 సెకండ్స్ పడుతుండొచ్చు, అంతకన్నా ఎక్కువ పట్టదు. బట్ ఏంటంటే ఫెమిలియారిటీ ఉన్నంత మాత్రాన టాస్క్ తోటి అయిపోతుంది పని. సో మనం ఏంటంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తేనే దీని తాలూకు స్కిల్స్ విని, డిఫరెంట్ యాక్సెంట్స్ని విని, వాటిలో ఇన్కరెక్ట్ వర్డ్స్ని క్లిక్ చేసే సామర్థ్యం మనకు వస్తుంది. అంతే తప్ప ఈ టాస్క్ నాకు తెలుసు, చాలామందికి ఈ టాస్క్ తెలుసు, బట్ వాళ్ళందరికీ స్కోర్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళు డైలీ సిస్టమేటిక్గా ప్రాక్టీస్ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఎన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తే బెటర్ అని. సో మా క్లాసెస్లో ఏంటంటే మేము క్లియర్గా చెప్తాం, మా ప్రాక్టీస్ పోర్టల్ కూడా క్లియర్గా ఉంటుంది, ఈ టాస్క్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని రోజుల్లో ప్రాక్టీస్ చేయాలనేది క్లియర్గా మేము రాసి పెట్టాం. సో దాన్ని ప్రాక్టీస్ చేసినందుకు చాలామందికి స్కోర్లు వస్తాయి. Okay, so highlight incorrect words number చూద్దాం. ఇప్పుడు మనకి రియల్ ఎగ్జామ్ లోపల దీని నుంచి మనకి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి. మినిమం 2 క్వశ్చన్స్ వస్తాయి, మ్యాక్సిమం 3 క్వశ్చన్స్ వస్తాయి హైలైట్ ఇన్కరెక్ట్ వర్డ్స్ నుంచి. ఓకే, సో మరి 2-3 క్వశ్చన్స్ని మనం 100% కరెక్ట్గా ఆన్సర్ చేస్తే ఎంత స్కోర్ వస్తుంది? 10 నుంచి 15 మార్క్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు లిసనింగ్ లోపల. ఓకే, దాంతో పాటుగా మనకి రీడింగ్లో ఒక 5 నుంచి 7 మార్కులు వచ్చే అవకాశం ఉంది అడిషనల్ స్కోర్ కింద. సో మనకి లిసనింగ్ స్కోర్ ఎంతండి? హైయెస్ట్ స్కోర్ వచ్చేసి 90. ఆ 90లో the contribution of highlight incorrect words is 10 to 15 marks. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, ఇది ఇంపార్టెంట్ టాస్క్, దీని మీద మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చిన్నగా ఒక 3 స్టెప్స్లో దీన్ని ఎలా ఆన్సర్ చేయాలో కూడా నేర్చుకుందాం. నెంబర్ 1 ఏంటంటే మనం before the audio starts we have to oxygenate ourselves. So మనకి ఆడియో, దీని క్వశ్చన్కి సంబంధించిన ఆడియో స్టార్ట్ అయ్యే ముందు మనకు 10 సెకండ్ల, దగ్గర దగ్గర 10 సెకండ్ల టైం ఉంటుందండి ప్రిపరేషన్ టైం కింద అట్లాగా. ఓకే, సో ఈ టైం లోపల ఒక్కొక్కసారి డీప్గా ఇన్హలేషన్ హోల్డ్ చేసి ఒకసారి ఎక్సలేషన్, ఒక 2-3 సార్లు ఈ యాక్టివిటీ మనం చేసుకోవడానికి స్కోప్ ఉంది. చేసుకుంటే ఏంటంటే మనకు కొద్దిగా ఫోకస్ బెటర్గా చేయగలుగుతాం, అంతే ఏం లేదు. ఎందుకంటే మీరు గమనిస్తే లిసనింగ్ మాడ్యూల్ అనేది పియర్సన్ పీటీ ఎగ్జామ్లో లాస్ట్ మాడ్యూల్. మీ స్పీకింగ్ అయిపోయాక, రైటింగ్, రీడింగ్ అయిపోయాక లాస్ట్లో లిసనింగ్ వస్తుంది. ఆ లిసనింగ్ మాడ్యూల్లో మళ్ళీ ఇది 7th task అండి, అంటే లాస్ట్. బట్ దీని తర్వాత ఒక డిక్టేషన్ ఉంటుంది, మీ ఎగ్జామ్ అయిపోయింది. సో మీరు ముందు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు స్పీకింగ్ చేసేటప్పుడు కొద్దిగా ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కదా. As you do the test, as you carry out the test ఏమవుతుంది, ఎనర్జీ కొంచెం డిప్ అవుతుంది. దానికోసం ఈ ఆక్సిజనేషన్ అనేది నేను రికమెండ్ చేస్తాను. మీరు ఆక్సిజనేట్ చేసుకోండి కొంచెం. అయిపోయేసి పారాగ్రాఫ్ ఉంటుంది కదా, మీ పారాగ్రాఫ్లో ఫస్ట్ వర్డ్ పైన కర్సర్ ఉంచండి, క్లిక్ చేయొద్దు, ఉంచండి, పెట్టుకోండి. సో ఆడియోని స్టార్ట్ అవనివ్వండి. సో ఇది మీరు చేసుకోవాల్సిన పని ఫస్ట్ స్టెప్లో. సెకండ్ స్టెప్లో ఏం చేస్తారు, ఆడియో స్టార్ట్ అవ్వగానే మీరు లిసనింగ్, రీడింగ్ ఒకే సమయంలో చేస్తారు. అంటే ఏదైతే మీరు వింటున్నారో అదే చదువుతున్నారు, ఏదైతే చదువుతున్నారో అదే వింటున్నారు. ఆ క్లారిటీ మెయింటైన్ చేసుకుంటూ కర్సర్ని పట్టుకొని ఫాలో అవుతుండాలి టెక్స్ట్ని.
ఎక్కడైనా మనకి తేడాగా ఉంది వర్డ్, ఇన్కరెక్ట్ వర్డ్ వచ్చిందంటే దాన్ని హిట్ చేస్తాం అంతే. ఓకే, మళ్ళీ వెళ్తున్నాం, మళ్ళీ ఇక్కడ ఇన్కరెక్ట్ వర్డ్ వచ్చింది, మళ్ళీ క్లిక్ చేస్తాం, మళ్ళీ ఒక ఇన్కరెక్ట్ వర్డ్, అట్లా చేసుకోవాలన్నమాట. సో మనము సైమల్టేనియస్గా మనం ఏం చేయాలి, లిసన్ చేయాలి, రీడ్ చేయాలన్నమాట. మౌస్ కర్సర్ వాడడం అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అండి. మనం లాస్ట్కి పెట్టుకుందాం అంటే కుదరదు, మనం సైమల్టేనియస్గా క్లిక్ చేస్తూ వెళ్ళాలి. అండ్ మూడోది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనము ఇన్కరెక్ట్ వర్డ్స్ క్లిక్ చేసే క్రమంలో యాక్సిడెంటల్గా, అంటే ప్రమాదవశాత్తు ఏం చేస్తాం మనం, ఒక్కొక్కసారి కరెక్ట్ వర్డ్స్ కూడా క్లిక్ చేస్తాం అనుకోకుండా, కరెక్ట్ వర్డ్స్ని మనము క్లిక్ చేస్తాం. ఓకే, సో అప్పుడు ఏమవుతుంది, మనకి మైనస్ స్కోర్ వచ్చే అవకాశం ఉంది కదా. సో ఒక ఇన్కరెక్ట్ వర్డ్ని క్లిక్ చేస్తేనేమో ఒక్క మార్క్ వస్తుంది, కరెక్ట్ వర్డ్ని క్లిక్ చేస్తేనేమో -1 వస్తుంది, -1 వస్తుంది కదా. సో అప్పుడు ఏం చేయాలంటే ఆడియో మొత్తం ఫినిష్ అయ్యాక అప్పుడు మనము ఏదైతే మనం యాక్సిడెంటల్గా క్లిక్ చేసిన వర్డ్ ఉందో, ఓకే, ఆ వర్డ్ని యాదృచ్ఛికంగా క్లిక్ చేసిన వర్డ్ ఏదైతే ఉందో దాన్ని వెళ్ళేసి మనం ఇంకోసారి క్లిక్ చేస్తే సరిపోతుంది. అప్పుడు అది అన్హైలైట్ అయిపోతుంది, are D highlight అయిపోతుంది, అంటే దాన్ని హైలైటింగ్ పోతుంది, దాని సెలెక్షన్ వెళ్ళిపోతుంది. సో మనం ఆడియో నడిచే క్రమంలో ఏంటంటే ఎప్పుడు కూడా కరెక్షన్స్ చేయకూడదు. ఒక్కసారి కంప్లీట్ ఆడియో ఫినిష్ అయ్యాకే మనము ఈ కరెక్షన్ జోలికి వెళ్ళాలి. ఓకే, సో ఈ మూడు స్టెప్స్ అండి, oxygenation, listening and clicking, verification. ఈ మూడు స్టెప్స్ని మనం చేసుకుంటే చాలా సింపుల్గా హైలైట్ ఇన్కరెక్ట్ వర్డ్స్ని మనం కంఫర్టబుల్గా ఆన్సర్ చేయొచ్చు. కొంచెం డైలీ ప్రాక్టీస్ చేసుకుంటూ 5-6 క్వశ్చన్స్ అట్లా బెటర్గా ఉంటుంది. 20 రోజులు 30 రోజులు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేద్దాం.
So guys, let's implement highlight incorrect words task. All right, the first step is what? Before the audio starts, it's better to oxygenate yourself. Like this, you can oxygenate so that you have enhanced focus, concentration, right? Oxygenation can be done 2-3 times. So you have 10 seconds time, close to 10 seconds time is there, right? Once the audio starts, you have to read, listen simultaneously as if you are listening to a lyrical video on the YouTube, right? How do you listen to a lyrical video, a song video, lyrics, reading the lyrics, listening to the music, enjoying the music, correct? So the same fashion you have to do, but only thing difference here is when you see an incorrect word, you have to hit it, right? Let's practice one question. Cursor on the first blank, getting ready, got ready.
The upcoming 2024 Summer Olympics in Paris, France, promise to be a historic event, marking the third time the city has hosted the Games, after 1900 and 1924. The Paris Olympics will feature 32 sports across 329 events, with the Seine River playing a central role in the opening ceremony.
Notably, breakdancing will debut as an Olympic sport, highlighting the event's modern and inclusive spirit. The Games aim to set new standards for sustainability, with eco-friendly venues and a focus on reducing carbon emissions. Paris is also emphasizing gender equality, with an equal number of male and female athletes expected to compete.
Done, guys. Okay, so in this process, for example, I clicked a correct word. So this debut was correct word, right? I am supposed to click only the incorrect words. Let's say while listening to the audio, I clicked debut, which is a correct word. It's not an incorrect word. So you have to wait for the audio to finish like this. Then you have to click that word again a second time. So the unclicking or unhighlighting should only be done when the audio is completely finished. In between, if you do, you lose touch with the text, right? And listening, both the things. So this is how you answer highlight incorrect words question. And after verifying, great, yeah, main, along, benchmark. There were four are there. I'm satisfied with the answer. So I'm clicking the next button. In the real exam, you click the next button. Now I'm clicking the feedback button. So guys, now our practice portal gave me feedback like, yeah, this is green, correct. I mean, this is an incorrect word, incorrect word, incorrect word, incorrect word. All four are correct. So you receive what? Minimum 1 mark in listening for clicking every incorrect word, and -1 when you click a correct word accidentally, right? So you always have to make sure that you're clicking the incorrect words only, not the correct words. And you have to verify before you move to the next question. Mistakes to avoid in highlight incorrect words. ఎలాంటి మిస్టేక్స్ మనం అవాయిడ్ చేయాలి హైలైట్ ఇన్కరెక్ట్ వర్డ్స్లో, ఇప్పుడు అది చూద్దాం మనం. మొదటి మిస్టేక్ ఏంటంటే unclicking the words when the audio is in progress. మనము క్లిక్ చేసే క్రమంలో కొన్ని వర్డ్స్ని ఒక వర్డో రెండు వర్డ్స్నో యాదృచ్ఛికంగా క్లిక్ చేస్తాం కదా. ఆ వర్డ్స్ నేను ఎప్పుడు కరెక్ట్ చేయమన్నాను? మీరు ఆడియో పూర్తయ్యేదాకా ఉండి అప్పుడు అక్కడికి వెళ్ళేసి క్లిక్ చేయమన్నాను. మీరు సైమల్టేనియస్గా చేస్తే ఏమవుతుందంటే మీరు వచ్చే అప్కమింగ్ వర్డ్ మిస్ అయిపోతుంది మీకు. సో అదే అన్నమాట. రెండోది ఏంది? Clicking next before verifying the answer. ఒకసారి మీరు క్లిక్ చేసిన వర్డ్స్ అని ఇన్కరెక్టా కాదా, మీకు షార్ట్ టర్మ్ మెమరీ ఉంటుంది కదా విన్నది, దాని నుంచి చూసుకొని అవన్నీ కరెక్ట్ ఇన్కరెక్ట్ వర్డ్సా కాదా అని ఒకసారి వెరిఫై చేసుకున్న తర్వాత క్లిక్ చేయండి. మూడోది ఏంటంటే ఈ కాన్సన్ట్రేషన్ ల్యాప్సెస్ ఆపండి. కొద్దిగా మీరు వింటున్నప్పుడు ఏంటంటే దాని మీదనే ఫోకస్ చేయండి, వేరే చోట ఫోకస్ చేయొద్దు, వేరే దేని గురించి ఆలోచించడం అవన్నీ చేయకూడదు. ఎందుకంటే దీనికి కాన్సన్ట్రేషన్ అనేది కావాలి. ఎస్పెషల్లీ మనకు ఆడియో ఎప్పుడైతే చాలా ఫాస్ట్గా వస్తుందో అప్పుడు ఏంటంటే ఇంకా ఎక్స్ట్రా కాన్సన్ట్రేషన్ కావాలి. కాబట్టి వేరే దాని గురించి ఏమీ ఆలోచించకుండా ఇక్కడ మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు క్విజ్ తీసుకోండి.
Tight, each challenge faced, I'll do it right. Be test done, I face the fear. Score reports, the goal is near.
Every mistake a lesson learned. Confidence in me, it's been earned. Exam day's here, I feel the vibe. Calm and steady, it's my time. Computer screen, we're face to face. I've got this now, I'll set the pace. PTE, I'm coming strong with every word. I sing my song, reading, writing, listening to, speaking out, I'll break on through. Victory's mine, I've crossed the line. All the prep has made me shine. PTE success is here to stay. My dreams achieved, I'm on my way. Victory's mine, I've crossed the line. All the prep has made me shine. PTE's mine, I've crossed the line. All the prep has made me shine. PTE success, it's here to stay. My dreams achieved, I'm on my way.
మీరు ఇప్పుడు తీసుకుంటున్న క్లాసెస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తున్నాయి, మీకు ఒక ఆర్గనైజ్డ్ వేలో ట్రైనింగ్ అవసరము అని మీరు అనుకుంటే డిస్క్రిప్షన్లో మా లింక్స్ అండ్ నెంబర్స్ ఉన్నాయండి. దానిపైన క్లిక్ చేసి మీరు మా ఆన్లైన్ కోచింగ్లో కానివ్వండి, క్లాస్ రూమ్ ట్రైనింగ్లో కానివ్వండి, లేకపోతే ఆన్ డిమాండ్ కోర్స్ అంటే సెల్ఫ్ పేస్డ్ కోర్స్లో కానివ్వండి, మీరు జాయిన్ అయ్యే అవకాశం ఉంది. Links are there in the description అండి.